కాపు రిజర్వేషన్ల అంశం మరొకసారి తెర మీదకి తీసుకొచ్చారు. రాష్ట్రంలో జనాభా ప్రాతిపదికన కాపులకు పన్నెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వాలి అంటూ Chandrababu ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ కాపు రిజర్వేషన్ పోరాట సమితి ఆధ్వర్యంలో వంగవీటి మోహన్ రంగా విగ్రహాలకు వినతి పత్రాలు అందజేశారు. ఇక్కడ ప్రధానంగా Chandrababu నాయుడు గారికి ఒక విన్నపం అంటూ రంగా విగ్రహాలకు వినతి పత్రాలు అందించడం గమనించాల్సిన విషయం. ఇవే వినతులను ఈమెయిల్ ద్వారా సీఎం కూడా పంపిస్తాము అంటూ కేఆర్పీఎస్ నేతలు తెలిపారు. మహారాష్ట్రలోని మరాఠాలకు మాదిరిగా ఆంధ్రప్రదేశ్లో కాపు, తెలగ, బలిజ, ఒంటరి సామాజిక వర్గాలకు పన్నెండు శాతం రిజర్వేషన్లు సత్వరమే అమలు చేయాలని డిమాండ్ చేశారు. కాపులకు రిజర్వేషన్లు అమలు చేస్తామని రెండు వేల పద్నాలుగులో ఎన్నికల నుంచి Chandrababu ఇస్తున్న హామీని అమలు చేయాలన్నారు. రాష్ట్రంలో బీసీ అలాగే ఈడబ్ల్యూఎస్లోని ఇతర ఓసీ కులాలకు ఇబ్బంది లేకుండా కాపులకు ప్రత్యేక రిజర్వేషన్లు అమలు చేయాలని వినతి పత్రాల్లో కేఆర్పీఎస్ నేతలు పేర్కొన్నారు. విజయనగరంలో కేఆర్పీఎస్ రాష్ట్ర కన్వీనర్ చలమల్ల ప్రసాదరావు, అలాగే గుంటూరు సత్తెనపల్లిలో, అమరావతిలో రాష్ట్ర కోఆర్డినేటర్ అమ్మా శ్రీనివాస్ నాయుడు పలువురు ఈ డిమాండ్ అయితే చేశారు. ఏది ఏమైనా మళ్ళీ మరొకసారి కాపు రిజర్వేషన్ల అంశం అయితే తెర మీదకు తీసుకొస్తున్నారు. గతంలో కాపులను బీసీల్లోకి చేర్చాలి అనే డిమాండ్ మొన్న ముద్రగడ పద్మనాభం గారు అప్పట్లో తుని దగ్గర జరిగిన ఘటన ఏదైతే ఏదైతే ఉందో తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చే ముందు అది సాధ్యం కాదని తేల్చి చెప్పేశారు. అయితే గతంలో రెండు వేల పద్నాలుగు ముందు మాత్రం కాపులకు రిజర్వేషన్ల విషయంలో Chandrababu నాయుడు గారు ఇచ్చిన హామీ ఏదైతే ఉందో మళ్ళీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన నేపథ్యంలో కాపులు మరొకసారి ఆ అంశాన్ని అయితే తెర మీద తీసుకొచ్చారు. పన్నెండు శాతం రిజర్వేషన్లు కల్పించాలి అనే ఒక డిమాండ్ అయితే ఇప్పుడు ప్రభుత్వం ముందు ఉంచారు. మరి ఏం చెప్తారో చూద్దాం.